ఆ ఒక్క నాయకుడి మీద ఉమ్మడి ఆదిలాబాద్ Congress నేతలంతా మూకుమ్మడి ఆరోపణలు చేశారట. ఏదో భయంతో ఇన్నాళ్లు ఉగ్గబట్టుకుని ఉన్న వాళ్లంతా ఇన్ఛార్జ్ ఇచ్చిన భరోసాతో ఓపెన్ అయిపోయారట. మా మీద పక్క జిల్లా నాయకుడి పెత్తనం ఏంటి అంటూ మండిపడ్డారట. ఆదిలాబాద్ Congress లో అసలేం జరుగుతోంది? ఎవరి విషయంలో అంత ఓపెన్ అయిపోయారు అంతమంది నాయకులు?
ఉమ్మడి ఆదిలాబాద్ Congress లో కయ్యం ముదురుతోందట. తాజాగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమక్షంలో మీటింగ్ గరం గరంగా సాగినట్టు తెలిసిందే. నేతల వ్యవహార శైలిపై ఫిర్యాదులు వెల్లువలా వచ్చినట్టు తెలిసిందే. ఆమె ముందే పరస్పరం కౌంటర్స్ వేసుకున్నారట నాయకులు. పక్క జిల్లాకు చెందిన నేతొకరు పార్టీని కులాల వారీగా విభజిస్తున్నారని, జిల్లాలో Congress పార్టీ చీలిపోవడం, గ్రూపులుగా మారడానికి సదరు నేతే కారణమని ముందు పేరు చెప్పకుండా ఫిర్యాదు చేసినట్టు తెలిసిందే. అందుకు స్పందించిన నటరాజన్ ఆ నేతెవరో పేరు చెప్పమని గట్టిగా అడగడంతో కరీంనగర్ జిల్లాకు చెందిన నాయకుడు సత్తు మల్లేష్ పేరును ప్రస్తావించినట్టు తెలిసిందే. అందుకు పీసీసీ చీఫ్ స్పందించి అలాంటి నేతలపై విచారణ జరిపి జిల్లాలో అడుగుపెట్టనీయకుండా చేస్తామని హామీనిచ్చారట. కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం జిల్లాల్లో పెత్తనం చెలాయించడమే కాకుండా పార్టీ ఫండ్ పంపకాలు, అధికారుల బదిలీల్లో సైతం కీరోల్ పోషిస్తున్నారని ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకొచ్చారట ఆదిలాబాద్ నేతలు. దాంతోపాటు ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఫిర్యాదు చేసినట్టు తెలిసిందే. పాతవారికి ప్రభుత్వంలో ప్రాధాన్యత కల్పించడం లేదు, ఒకరిద్దరు వ్యక్తుల వల్ల ఆదిలాబాద్ పార్లమెంటు సీట్లో పార్టీకి తీవ్ర నష్టం జరిగిందని మీనాక్షి దృష్టికి తీసుకెళ్లారట. జిల్లాకు సంబంధం లేని నాయకుడు ఆదిలాబాద్లో Congress పార్టీని విభజిస్తున్నారని, పలానా కులం ఉండకుండా చేయాలని వ్యాఖ్యానించడమే కాకుండా ఇన్ఛార్జి మంత్రిని సైతం తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారట. పైగా పార్టీని అడ్డం పెట్టుకుని సొంత వ్యాపారాలు చేసుకుంటున్నాడంటూ సదరు నేత మీద ఫిర్యాదు చేశారట ఆదిలాబాద్ నాయకులు. పార్టీ ఎందుకు మారామా అని ఇప్పుడు బాధగా ఉందని ఓ మాజీ ఎమ్మెల్యే అన్నట్టు సమాచారం. కార్యక్రమాలకు సంబంధించి ఎవ్వరూ సమాచారం ఇవ్వడం లేదు, సమన్వయ లోపం ఎక్కువగా ఉందని మరికొంతమంది చెప్పుకొచ్చారట. ప్రస్తుతం పార్టీ పరిస్థితి సరిగ్గా లేదు, ప్రజల్లో అసంతృప్తి ఉందని, స్థానిక సంస్థల్లో గెలవాలంటే రుణమాఫీ, రైతు భరోసాను పూర్తిగా చేయాలని ఓ సీనియర్ నేత రాష్ట్ర ముఖ్య నేతలతో చెప్పారట. అంతా శ్రద్ధగా విన్న మీనాక్షి నటరాజన్ గ్రూప్స్ వద్దు, కోఆర్డినేషన్ కోసం ఓ కమిటీ వేస్తాం, పార్టీ అంతర్గత విషయాలు బయటకెళ్లొద్దని హెచ్చరించినట్టు సమాచారం. ఇదంతా గమనించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క సైతం నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలిసిందే. ఇలా చేస్తే తాను ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి హోదా నుంచి తప్పుకుంటానని సీఎంతో చెప్పి ఓ నిర్ణయానికొస్తానని చెప్పినట్టు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నుంచే జిల్లాలో పాకా వేసిన నాయకుడు పార్లమెంటు ఎన్నికలు, ఆ తర్వాత ఏ కార్యక్రమం లేదా పెద్ద సభలు, సమావేశాలు నిర్వహించినా పెత్తనం చెలాయిస్తున్నారట.
స్థానిక నాయకులు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర స్థాయిలో పెద్ద నేతల అండ ఉందని ఇన్నాళ్లు చెప్పుకోవడంతో ఎవరూ ప్రశ్నించలేకపోయారని, ఇప్పుడు స్వయంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ జోక్యం చేసుకునేసరికి అంతా ఓపెన్ అయిపోయినట్టు చెప్పుకుంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ Congress లో ఎలాంటి మార్పులొస్తాయో చూడాలంటున్నారు పరిశీలకులు.